అమ్మా.
కాసేపు నాన్న పెట్టేస్తాను.
అది కాదమ్మా, చదువుకునే వాళ్ళకి ఏవో అవసరాలు ఉంటాయి కదా. ఓ వంద రూపాయలు అడిగితే నాన్న సశివరా కుదరదన్నాడు. పోనీ అమ్మని అడుగుతానంటే అది కూడా ఇవ్వదన్నాడు.
ఆ అలా అన్నారా?
అవునమ్మా, నువ్వు కూడా ఇవ్వన్నాడు నాన్న.
ఆయన ఎవరు అనడానికి? నేను ఇస్తానుండు. అడ్డమైన వాటికి వేలకు వేలు తగలేస్తారు. పిల్లాడు అడిగేటప్పటికి ఎక్కడ లేని పొదుపు వస్తుంది. ఇందా చాలా నాన్న.
మీ దగ్గర మొత్తం ఎన్ని డబ్బాలు ఉన్నాయి?
చిన్న పెద్ద కలిపి పది ఉన్నాయి సార్. మీకు కావాలంటే ఓ గంటలో ఇంకా తెచ్చిస్తాను సార్.
వదిలేండి, ప్రస్తుతానికి చాలు.
అన్నీనా సార్?
ఇదిగోండి డబ్బు.
చాలా thanks sir,
మీరు ఎండలో ఊరంతా తిరగడం ఇష్టం లేక
మీరు చాలా మంచివారండి. ఇదిగోండి చిల్లర.
ఉంచండి.
వద్దండి, చిల్లర మనిషిని కాను నేను. వస్తానండి. మళ్ళీ ఓ నెల రోజులకి వస్తాను.
నెలందుకు రేపేనండి.
రేపా? ఈ పౌడర్ అంతా అయిపోవద్దు.
ఎంత పది నిమిషాల్లో అయిపోదు.
వస్తానండి, వస్తాను సార్.
బై బై, మీ పేరు?
సరోజ.
మీ చెల్లి వస్తున్నది.
ఎవరక్కా?
ఆయన నారాయణరావు గారు.
ఏమండి నారాయణరావు గారు, ఒక్క మాట.
నువ్వెంత చెప్పినా నేను మాత్రం ఒప్పుకోనమ్మాయి. వాసు మాస్టర్ గారు అమ్మాయిలు అని చెప్పుకోవడానికి మేమంతా ఎంతో గర్వపడుతున్నాం అన్నావు. ఇప్పుడు చూడవే, నువ్వు ఊరుకో.
ఏమండి,
ఈ పాపిష్టిలా మన వంశానికే మచ్చ తెస్తుంది అనుకోలేదు.
అక్కిప్పుడేం చేసిందన్నాన్న? నాలుగేళ్లుగా మన పరిస్థితిని మీ అవస్థను చూస్తుంది. ఓ కుర్రాడు పరిచయం అయ్యాడు. అతను మంచివాడు, ఏ దురలవాట్లు లేనివాడు. అతనితో అక్కేం తప్పు చేయలేదే. కట్నం ఇవ్వడానికి మా నాన్న పడుతున్న ఇబ్బంది చూస్తున్నాను. ఏమీ ఇచ్చుకోలేని నన్ను మీరు పెళ్లి చేసుకోగలరా అని అడిగింది. అది తప్ప?
పెద్దవాళ్ళం మేమేదో కింద మీద పడి సంబంధం తెచ్చేవాళ్ళం కదా.
ఎందుకమ్మా ఈ భేషజాలు? చేతిగాజులను చూసుకోవడానికి అర్థం కావాలా? మన స్థితి మనకు తెలీదు. నారాయణరావు గారితో మాట్లాడా నాన్న, కట్నం అక్కర్లేదన్నారు. అది ఆదర్శము ఆవేశమో తెలుసుకోవాలని ఎల్లుండి పెద్దవాళ్ళని తీసుకుని పెళ్లి చూపులకి రమ్మన్నాను. చూద్దాం, వాళ్ళకి పిల్లనిచ్చి వాళ్ళు మనకి నచ్చితే ఈ పెళ్లి జరుగుతుంది. లేకపోతే ఇది అక్కకు జరిగే పదహారు పెళ్లి చూపులవుతుంది.
కళ్ళు మూసుకుంటే చాలు, సరోజ అమాయకపు నవ్వు, కవ్వించే చూపు గుర్తుకొస్తున్నారా నాకు. ఆ అమ్మాయి నాకు బాగా నచ్చిందిరా. తనకు నేను నచ్చను లేదో మరి.
మంచి టైం చూసి అమ్మాయిని అడిగారా?
అంటే ఆ అమ్మాయికి నేను నచ్చేటట్టు చేసుకోవడం కోసం రాత్రంతా కూర్చొని కొన్ని ప్లాన్స్ తయారు చేశాను అనుకో. అవి అమలు చేయాలంటే డబ్బులు కావాలి. సరిగ్గా సమయానికి నా జోబులు ఖాళీ అయ్యాయి. మా అమ్మని అడిగితే తిట్టిపోస్తుంది, నాన్న అడిగితే తలంటి పోస్తాడు.
డబ్బు గురించి వరీ కాకరా, ఎంత కావాలి?
ఏమీ అక్కర్లేదు. ఏదో వెళ్ళిపోయేంతవరకు ఇంత మజ్జిగాన్నం తినగలిగే శక్తి మాకు ఇచ్చాడా పరమేశ్వరుడు, అది చాలు. అబ్బాయిని అమ్ముకోవాలని మాకు లేదండి.
మంచి సాంప్రదాయమైన కుటుంబం నుంచి కోడలు రావాలన్నదొక్కటే మా కోరికండి.
నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు. మీ గురించి చాలా విన్నాను. వాసు మేస్టార్ అమ్మాయిని చేసుకోవడం మా వాడి అదృష్టం అనుకున్నాను.
అది మీ సహృదయత బావగారు. మగబిడ్డ ఎత్తును బట్టి, రంగును బట్టి, అందాన్ని బట్టి, చదువును బట్టి, ఆఖరికి పేరును బట్టి కూడా కట్నాలు రాబట్టాలని తల్లిదండ్రులు ఎత్తిస్తున్న రోజుల్లో మాకు కట్నం అక్కర్లేదని అనగలిగిన సంస్కారాన్ని మిమ్మల్నే చూస్తున్నాను బావగారు. ఆడపిల్ల పుట్టగానే ఆరు అడుగుల తాడు కొనుక్కుని ఉంచుకుంటే మంచిదనేవాడు నా స్నేహితుడు ఒక ఆయన. ఎందుకంటే ఆ పిల్లకి పదహారేళ్లు వచ్చేసరికి తాడు ధర పెరుగుతుంది, కట్నం ఇచ్చుకోలేని తల్లిదండ్రులు ఉరిపోసుకోవడానికి అప్పుడు ఖర్చు ఎక్కువ అవుతుందని.
హలో షోపా, మీ ఇల్లు పట్టుకోవడానికి నానా అవస్థ అయిందండి.
మీరా?
లోపల ఏదైనా పనిలో ఉన్నారా?
అవునండి, మా అక్కను చూసుకోవడానికి పెళ్లివారు వచ్చారు.
మీకు ఎంత రెక్కలు?
ఒక్కతే.
Very good. ఈ పెళ్ళి పోతే ఇక మీ పెళ్ళేనమాట.
ఇది అవద్దండి, పెళ్లివారు కట్నం వద్దన్నారనుకోండి, కనీసం ఖర్చులైనా మనం పెట్టుకోవాలి కదా.
ఏమన్నారు? మనం ఖర్చులు పెట్టుకోవాలా?
అవునండి, అవైనా పెట్టుకోవద్దు. మా తాహతికి అది కష్టమేననుకోండి. హలో సార్, సార్,
అంటే నాకు వీలైనంత సాయం నేను చేస్తాను అనుకోండి.
మీరెందుకు సాయం చేయటం?
అది మీ అక్కయ్య గారి పెళ్లి త్వరగా అయిపోతే మంచిదని. సో ఇవాళ ఈ ఆనందంలో డ్యూటీకి వెళ్ళకుండా రెస్ట్ తీసుకుంటానమాట.
రెస్టా? సర్లేండి, ఈ క్వార్టర్కి నా టార్గెట్ పూర్తి కాలేదండి. ఇంకో పదిహేను రోజుల్లో వంద డబ్బాలు అమ్మకపోతే నా ఉద్యోగం తీసేస్తారు కూడా.
నోనో, మీ ఉద్యోగం పోనిస్తానా? నేను లేను.
అవును, ఇంత వెతుక్కుంటూ వచ్చారేంటి?
అది మీ పౌడర్ చాలా బాగుందండి, మా ఇంటిలో పదే వాడేసాం, అయిపోయింది. ఇంకో ఇరవై డబ్బాలు తీసుకెళ్దామని.
అసలు మీరు వాడుతున్నారా, మారుబేరానికి అమ్మేస్తున్నారా?
నోనో, గాడ్ ప్రామిస్ అండి, అంతా మేము వాడేసాం. ఇదిగోండి డబ్బులు, పౌడర్ ఇస్తారా?
అలాగే, ఇవి బజార్లోనూ దొరుకుతాయి కదా, మీరు మా ఇంటికి ఎందుకు వచ్చారండి?
అది మీ దగ్గర కొని మీకు కాస్త హెల్ప్ చేద్దామని.
Thanks అండి.
పెళ్లిళ్ళు కావడం పెద్ద సమస్యగా తయారైన ఈ రోజుల్లో ఉచితంగా.
నమస్కారం అమ్మా, పౌరు డబ్బా ఇస్తాను, తీసుకోండి సార్.
అక్కర్లేదు బాబు, మా ఇంట్లో ఉంది.
లేదు సార్, కంపెనీ పబ్లిసిటీ కోసం ఫ్రీగా ఇస్తున్నాం సార్, తీసుకోండి. ఉంచండి సార్, పర్లేదు సార్.
అక్కర్లేదయ్యా, పౌడర్ మా ఇంట్లో రాసుకునే వాళ్ళు ఎవరు లేరు బాబు. ఇదిగో నిన్నే బాబు.
ఏమండోయ్, ఏమిటి? పబ్లిసిటీ కోసం ఇది ఫ్రీగా ఇస్తున్నాం, తీసుకోండి సార్, ఉంచండి సార్. Thank you master.
ఏమిటి బాబు?
ఈ పౌడరు పబ్లిసిటీ కోసం ఫ్రీగా ఇస్తున్నాం, తీసుకోండి సార్.
వద్దండి, మా ఇంట్లో ఉంది.
లేదు సార్, ఉంచండి సార్, it's all right.
ప్రకృత్యై నమః ఓం వికృత్యై నమః ఓం విద్యాజై నమః ఓం సర్వభూతహితప్రదాజై నమః ఓం శ్రద్ధాజై నమః ఓం విభూత్యై నమః ఓం సురభ్యై నమః ఓం పరమాత్మికాజై నమః ఓం వాచే నమః ఓం పద్మాలయాజై
అంతసేపు ముక్కున్నావేమిటి?
నిజంగానే మొక్కున్నానక్క. ఏ రసాభాస జరగకుండా నీ పెళ్లి జరిగిపోతే ఓ ఏడాది పాటు శనివారాలు భోజనం మానేస్తానని మొక్కున్నాను.
బాగుందే నీ వరస. అమ్మకు ఆరోగ్యం బాగుంటే ఆదివారాలు భోజనం మానేస్తాను మొక్కున్నావు. నాన్నకు నాలుగు ప్రైవేట్లు దొరికితే సోమవారాలు చేస్తాను మొక్కున్నావు. చెల్లాయి బాగా చదివి పాసైతే మంగళవారాలు, మన ఇంటి ఓనర్ మన ఇల్లు ఖాళీ చేయించకపోతే శుక్రవారాలు, నా కోసం శనివారాలు. బుధవారం మాత్రం ఏ దేవుడికి మొక్కోకే. నీకు పెళ్ళయి మంచి మొగుడొస్తే నేను బుధవారాలు ఉపవాసం ఉంటాను మొక్కుంటానులే. ఆ ఒక్కరోజైనా వదులు.
అమ్మా, ఆయన కోప్పడ్డారే.
దేనికమ్మా?
రుమాలు ఫ్రీగా వస్తుంది కదా అని పట్టు చీర కొన్నాను.
ఇదిగో ఉత్తరా, నిజం చెప్పు, ఈ వారంలో నువ్వు పట్టు చేరుకుంటావు ఇది మూడోసారి కదూ?
పట్టు చీర కొంటే శుభమయ్యా. ప్రతిదానికి పిల్ల మీద కోప్పడ్డమేనా? మా వాళ్ళు సరిగ్గా సరిపోయారు. అమ్మా నువ్వు పెట్టెట్టుకొచ్చాయి, అతనే వస్తాడు. అలాగే.
ఉత్తరా,
సార్, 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 నమస్కారం సార్. నేను గోద్రేజ్ కంపెనీ నుంచి వస్తున్నాను. మొగలి రేకుల గుమగుమ, తాజా మల్లెల పరిమళం మీకు కావాలంటే సింథాల్ పౌడర్నే వాడండి. మీ సౌకర్యం కోసం, సౌలభ్యం కోసం అతి తక్కువ ధరలో మూడు సైజుల్లో అందిస్తున్నాం. చిన్న, పెద్ద, మీడియం. ఏ సైజ్ కావాలి సార్? పౌడర్ సార్, తీసుకోండి, కొనండి సార్.
పౌడరా కొనాలా?
అవును సార్.
ఉండమ్మా, సగం రేటుకి ఇస్తాను, తీసుకోమ్మా.
అదేమిటి సార్?
నిన్నెవరో కుర్రాడు వచ్చి మా ఇంట్లో పౌడర్ ఉందన్నా వినకుండా ఈ రెండు మా ఇంట్లోకి విసిరేసి వెళ్ళాడు. ఉన్నది ఒంటికాయ సొల్టుకోము, నేను ఒక్కడిని. నాకు ఇన్ని డబ్బాలు ఎందుకు చెప్పు?
బాబు ఆగు, నువ్వు ఉత్తిన ఇచ్చినా సరే ఈ డబ్బాతో మా ఇంటికి వెడితే నేను కొన్నాననుకుని మా ఆవిడ నన్ను అపార్థం చేసుకుని అన్నం పెట్టదు. కుటుంబ కలహాలు రేపకునైనా తీసేసుకో.
పర్లేదు, ఉంచండి సార్.
బాబు కావాలంటే రూపాయి ఇస్తాను, తీసేసుకో బాబు. వీడెక్కడ దొరికాడు రాపోతుంది నేను.
పౌడర్ వాయినాలు ఇస్తున్నారా?
అదే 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 అనమాట. మా తాతగారికి పౌడర్ అంటే చాలా ఇష్టం అండి. ఇరవై నాలుగు గంటలు మొహానికి ఇంత మందాన పౌడర్ రాసుకునే ఉండేవాడు. ఆయన పోయాక కూడా చితి మీద పౌడర్ చల్లమని విల్లో రాశాడట. ఇవాళ ఆయన పోయిన రోజు ఏదో ఆయన ఆత్మశాంతి కోసం నలుగురికి ఇలా.
మీరు ఇలా పంచిపెడుతుంటే నా దగ్గర ఎవరు కొంటారు చెప్పండి?
అయ్యో సారీ అండి, ఆ టెన్ ఇవ్వని చెప్తాను. ఆ ఎదురింటికి వెళ్ళి రెండు నిమిషాలు అమ్మేసి వచ్చేస్తాను.
మీరు అమ్మగలరా?
భలేవారే, నా ప్రతిభ మీకు తెలియదండి. మాటల్లో పెట్టి ఆడవాళ్ళకి షేవింగ్ క్రీము, మగవాళ్ళకి కుంకుమ భరణలు అమ్మేయగలను. చూస్తానండి. ఎవరండి ఇంట్లో? సార్, మేడం, బాబు అమ్మగారేది?
పక్కింటికి వెళ్ళారు.
అలాగా, ఆవిడ వచ్చేసరికి నీకు పౌడర్ పూసి మేకప్ చేస్తాను. దాంతో ఆవిడ తప్పకుండా మా పౌడర్ కొంటారు. ఏ పేరేమిటి బాబు?
Kiran,
Class?
third A, Kotak school.
School? Teacher పేరేమిటి?
నాకు తెలీదు. చెయ్యి కాలు,
కాలా? సరే,
ఈ కాలు.
ఈ కాలు కూడానా? ఓకే. కానీ
అయ్యో, ఎవరో పిల్లలు ఎత్తుకుపోయేవాడు వచ్చి మా వాడి మీద మొత్తం మంది జల్లేస్తున్నాడు.
ఏమండి ఏమండి, ఇది మత్తు మందు కాదండి, పౌడర్ అండి. నేను గోద్రెజ్ కంపెనీ నుంచి వచ్చానండి. ఇది ఫేస్కు రాసుకున్న పౌడర్, నమ్మండి ప్లీజ్ మేడం. ఇది పౌడర్ అండి, ఫేస్కు రాసుకున్న పౌడర్ అండి. అరే
అయ్యయ్యో. ప్లీజ్, అరే ప్లీజ్ వద్దండి. అరే ప్లీజ్.
పన్నీరు చల్లుకున్నట్టు పౌడర్ చల్లుకున్నారు. ఎవర్రా అమ్మాయి?
ఓ అమ్మాయి నాన్న,
అది తెలుసు, అనకాపల్లి వెళ్ళడానికి విశాఖపట్నంలో ఓడెక్కేవాడు మొహం నువ్వును. నేను అడిగేది ఆ అమ్మాయి ఎవరని.
వాసు మాస్టర్ గారు అమ్మాయి నాన్న, చాలా మంచి పిల్ల.
మరి మంచి పిల్ల అయితే నడివీధిలో ఆ పిల్లను పట్టుకుని ఆ పిచ్చి వేషాలు ఏమిట్రా పిరాకపాణి, పండు పారేసి తొక్క తినేసే తిక్క సన్నాసి మొహం నువ్వును.